ఇది మగ్గపచ్చయపై మన క్విక్ అనాలిసిస్. మీ మనసులో వచ్చే ఒక్కో ఆలోచన మిమ్మల్ని ఎటు తీసుకెళుతోందో ఎప్పుడైనా ఆలోచించారా? బౌద్ధ అభిధమ్మంలో మగ్గపచ్చయ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. దాని అర్థం మార్గకారణం. సింపుల్గా చెప్పాలంటే మన థాట్సే ఒక రోడ్లాగా మనల్ని మంచివైపో లేదా చెడువైపో నడిపిస్తాయన్నమాట. సో మొదటి పాయింట్ ఏంటంటే, మన మైండ్లో బేసిక్గా రెండు దారులుంటాయి. ఒకటి కుశల మార్గం, అంటే మంచిదారి. కరెక్ట్గా ఆలోచించడం, సరైన దృక్పథం, ఇవన్నీ మనల్ని ప్రశాంతత వైపు తీసుకెళ్తాయి. ఇక రెండోది అకుశల మార్గం, అంటే చెడుదారి. ఇందులో తప్పుడు ఆలోచనలు, తప్పుడు నమ్మకాలు, ఇవి మనల్ని బాధ వైపుకే నెట్టేస్తాయి. రెండవది, ఈ దారుల్ని ఒక లీడర్లాగా చూడండి. ఇప్పుడు చూడండి, మనసులో కోపమనే ఆలోచన మొదలైందనుకోండి, అది లీడర్లా మారి మనలోని మిగతా ఫీలింగ్స్ని కూడా అదే చెడుదారిలోకి లాగేస్తుంది. అదే మనం సరైన ఎరుకతో ఉన్నామనుకోండి, ఆ మార్గం మనల్ని ప్రశాంతత వైపు తీసుకెళ్తుంది. అడవిలో దారి చూపించే చిన్న కాలిబాటలాగన్నమాట. ఇక చివరిగా, ఈ కాన్సెప్ట్ మన డైలీ లైఫ్కి ఒక స్టీరింగ్ వీల్ లాంటిది. ఎవరైనా మనల్ని విమర్శించినప్పుడు వెంటనే కోపమనే చెడుదారిలోకి వెళ్ళిపోతాం కదా. కాని ఒక్క క్షణం ఆగి సరైన మాట తీరు అనే మంచి మార్గం వైపు మనసును తిప్పగలిగితే చాలు. ఇది మన మెంటల్ హెల్త్ని, మన రిలేషన్స్ని కాపాడుకోవడానికి ఒక కంపాస్లా పనిచేస్తుంది. సారాంశమేంటంటే, మీ మనసు ఏ క్షణంలో ఏ దారిలో వెళ్తోందో గమనించగలిగితే మీ జీవిత ప్రయాణం ఎటు సాగాలో మీరే కంట్రోల్ చేసుకోవచ్చు.